హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని, అందులో నేను బాగుండాలని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఇవి వచ్చేసి నాకు చాలా మధురమైన జ్ఞాపకాలండి. అన్నీ మా బాబుకు సంబంధించినవి. పుట్టినప్పటి నుంచి వేసుకున్న ఫస్ట్ డ్రెస్, ఫస్ట్ యూజ్ చేసిన పౌడరు, ఆయిల్ డబ్బాలు, ఇలా చాలా చాలా అయితే నేను దాచిపెట్టానండి. ఫస్ట్ యూజ్ చేసిన స్లేట్, పెన్సిల్ అలా. కానీ అవన్నీ మిస్ అయిపోయాయండి చాలా వరకు. కొన్నేమో మా మదర్ వాళ్ళ ఇంట్లో చెల్లి పెళ్ళప్పుడు అవన్నీ అనవసరమైన వస్తువులు ఎందుకని మా మదర్ పడేసిందండి. అంటే నేను వాటిని దాచిపెట్టానని తనకి తెలియదు. నేను వాటిని ఒక బాక్స్లో కానీ బ్యాగ్లో కానీ పెట్టలేదు. జనరల్గా అక్కడ ఇక్కడ ఉంటే క్లీన్ చేసినప్పుడు అన్నీ పడేసింది. కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. సో అందులో ఈ పెన్సిల్ ఒకటండి. ఇది అప్సరా పెన్సిల్ ఫస్ట్ యూజ్ చేసిండ్రు. అంతకుముందు ఫస్ట్ యూజ్ చేసింది అయితే నట్రాజ్ పెన్సిల్, అది లేదు ఇప్పుడు. కానీ అప్సరా అయితే మిగిలిందండి. ఇది ఫస్ట్ టైం. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ స్కేల్ వాడు యూజ్ చేసింది. ఇది వచ్చేసి ఫస్ట్ పెన్ పెన్సిల్ అన్నమాట. గిఫ్ట్గా వచ్చింది, దువ్వెన షేప్లో ఉందన్నమాట. అదొక మంచి గిఫ్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ స్కేల్ ఫస్ట్ పింక్ కలర్లో ఉండేదండి. ఆ పింక్ది అయితే మిస్ అయింది. అండ్ ఇది మళ్ళీ తర్వాత ఎలాగో వచ్చింది. పిల్లలు చాలా సరదాగా చేయి మీద కొడుతూ ఆడుకునే వాళ్ళు అన్నమాట. సో ఇది అలా మిగిలిపోయింది, ఉండిపోయింది. అండ్ తర్వాత వచ్చేసి ఇది చాలా ఇష్టమైన షార్ప్నర్ అండి. ఈ మోడల్లో అప్పట్లో మా సైడ్ దొరికేవి కావు. సో ఒకసారి స్కూల్కి కొన్ని వస్తువులు తీసుకొని అమ్మడానికి వస్తే అప్పుడు కొనుక్కున్నాడు. ఇది ఏంటంటే ఒకవైపు షార్ప్నర్, ఇంకొక వైపు ఎరేజర్. దాన్ని ఎక్కువగా అయితే వాడలేదండి, దాన్ని తీసి అలాగే దాచిపెట్టాడు. వాడికి చాలా ఇప్పటికీ చాలా ఇష్టం అదంటే. అండ్ ఇవి వచ్చేసి యానిమల్స్ అండి. ఆడుకోగా ఆడుకోగా పోను పోను ఈ రెండు మిగిలిపోయాయి. వీటిని ప్రత్యేకంగా దాచుంచలేదు, అవి ఉండిపోయాయి అంతే. అండ్ ఇది వచ్చేసి రాగి కడం. వాడు యూకేజీలో ఉన్నప్పుడు మేము వేములవాడ వెళ్తే తన ఫ్రెండ్స్కి ఉన్నాయి, నాకు కావాలి అని పట్టుబట్టి కొనుక్కున్నాడండి. అండ్ తర్వాత ఇది వచ్చేసి బయట ఒక అమ్మాయి అన్నయ్య అని ప్రేమగా పిలుస్తూ ఫస్ట్ కట్టిన రాఖీ అండి. అంటే మన ఇంట్లో వాళ్ళు బంధువులు కాకుండా బయట అమ్మాయి కట్టిన ఫస్ట్ రాఖీ అది. అండ్ ఇది వచ్చేసి ఒక చిన్న పాట్ అండి. ఇదంటే చాలా ఇష్టం ఉండేది చిన్నప్పుడు. సమ్మర్లో అయితే దాంట్లోనే వాటర్ పెట్టుకొని తాగేవాడు. సో అది అందుకే అలా ఉండిపోయింది. అండ్ నెక్స్ట్ ఇది వేములవాడలో తీసుకున్నదే అండి. సాయిబాబా అంటే చాలా ఇష్టం, ఫస్ట్ తీసుకున్న కీ చైన్ అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సాయిబాబా కీ అండి. ఇది తర్వాత తీసుకున్నాడు. దీని మీద వచ్చేసి తన నేమ్ రాశారు. ఆ నేమ్ రాసినాక కొనుక్కున్నాడు అన్నమాట. సో అవి రెండు అన్న చాలా ఇష్టం. అండ్ తర్వాత జాతరలోనే కొన్న టార్చ్ అన్నమాట అది. అది కూడా వాడికి చాలా ఇష్టం. ఇప్పుడైతే అది వర్క్ చేయట్లేదు. సో అలాగే ఉండిపోయింది. చాలా అయితే బొమ్మలు ఉండేవండి, చాలా అంటే చాలా, అన్నీ మిస్ అయిపోయాయి. అండ్ ఇది వచ్చేసి ఒకటి లాలీపాప్ అన్నమాట, పింక్ కలర్లో ఉండేది. అది తింటే నోరు పెదాలు అన్నీ పింకిష్ కలర్లో మారిపోయేవన్నమాట. ఇది ఒక పోస్ట్ బాక్స్ అండి. దీనికంటే ముందు పింక్ కలర్ ర్యాబిట్ షేప్లో ఒకటి ఉండేది, అది తన కజిన్స్కి ఇచ్చేశాడు. అండ్ ఇది మిగిలిపోయింది. అండ్ ఇది గుర్తుందా అండి, చిన్నప్పుడు మేము బాగా ఆడుకునే వాళ్ళం దీంతో. సో అది ఒక ఎక్కడో కనిపిస్తే నేనే కొన్నాను. సో ఇలా సౌండ్ వచ్చేదన్నమాట, అది బాగా ఆడుకునే వాళ్ళమండి. సో అందుకే నేను దాన్ని మళ్ళీ కొన్నాను. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ క్లాస్లో వాడు ఫస్ట్ చేసిన సైన్స్ ఆల్బమ్ అన్నమాట. వాళ్ళ సైన్స్ టీచర్ లెసన్స్ అన్నీ యూనిట్ వైజ్గా ఆల్బమ్ చేయమని అడిగితే సో చేశాడన్నమాట. అందరిలోకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మా అబ్బాయికి. అది వచ్చేసి first plants lesson. So trees, plants, shrubs, herbs, climbers, creepers, ఇలా ప్లాంట్స్కి సంబంధించినవన్నీ అంటించాడండి. అండ్ ఇవి అంటించడానికి ఓల్డ్ ఎల్కేజీ యూకేజీ బుక్స్ ఉంటాయి కదా, వాటిలోంచి వాడే కట్ చేసుకొని ఓపికగా అంటించుకున్నాడు. ఇది సెకండ్ లెసన్ యానిమల్స్కి సంబంధించిన యూనిట్. సో అందులో వచ్చేసి అన్ని wild animals, domestic animals, insects ఇలాంటివన్నీ వెతుక్కొని కట్ చేసి అంటించుకున్నాడు. అండ్ థర్డ్ మొత్తం 6 యూనిట్స్ ఉన్నాయండి. సో ఆ లెసన్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసి అంటించుకున్నాడు. అండ్ ఇంకా చాలా చాలా బొమ్మలు ఉండేవండి, బాగా ఆడుకునేవాడు. సో అవన్నీ కూడా ఏం చేస్తాం, మన వినాయక వాహనం పాడు చేసేసాయండి, కసిగా కొరికేసాయి. అండ్ ఇది వచ్చి ఫస్ట్ డ్రా చేసిన ఫ్లాగ్ అండి. అలా పూలు పడుతూ ఫ్లాగ్, ఇది ప్రిన్సిపల్ గుడ్ వేశారు. ఫస్ట్ అలా ఫ్లాగ్స్ పూలు పడుతూ ఉన్న ఫ్లాగ్ అంటే చాలా ఇష్టం ఉండేది. తర్వాత చాలా డ్రా చేశాడు. ఇది వచ్చేసి ఫస్ట్. అండ్ చిన్నప్పుడు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం ఉండేది. సో చాలా ఇష్టంగా డ్రా చేసేవాడు చాలా ఫిగర్స్. మేబీ ఆ డ్రాయింగ్ అంతా అదే ఇంట్రెస్ట్తో కంటిన్యూ చేస్తే మన ఊపిరి మూవీలో మన హీరో కార్తీ లాగా మంచి పెయింటింగ్స్ వేస్తే బోల్డ్ అన్న డబ్బులు వచ్చేటివేమో. ఇది వచ్చేసి వాళ్ళ హిందీ టీచర్ వేసిందండి ఆ వెనుకది. అండ్ ఇది కూడా డ్రాయింగ్ బుక్కేనండి. ఇది ఒక థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లోనో స్టార్ట్ చేశాడు. ఫెస్టివల్ హాలిడేస్ ఉన్నప్పుడు కానీ సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు కానీ చక్కగా డ్రా చేసేవాడండి నీట్గా. చాలా బాగా డ్రాయింగ్ అయితే చిన్నప్పుడు వేసేవాడు. కానీ అదేంటో 7th class తర్వాత డ్రాయింగ్ మీద అసలు ఇంట్రెస్టే పోయిందండి. తర్వాత ఎప్పుడు డ్రా చేయలేదు. అండ్ ఇది వచ్చేసి అబ్దుల్ కలాం అండి. అది అబ్దుల్ కలాం అని డ్రా చేశాడు. ఇంకొకటి సర్వేపల్లి రాధాకృష్ణన్ కూడా చేశాడు, కానీ అది ఎక్కడో మిస్ అయిపోయిందండి.
సో అందుకని ఈ డ్రాయింగ్ బుక్ ఒకటి అలా ఉండిపోయింది. ఇప్పటికీ అప్పుడప్పుడు ఓపెన్ చేసి అంత చిన్నప్పుడు ఏమేమి చేస్తానా అని చూస్తాడు. ఇవైతే నెమలికలండి, అందరికీ చాలా గుర్తుండిపోయేవి, అందరూ నోట్బుక్స్లో పెట్టుకుంటారు అప్పుడు. ఇంకా ఇప్పటి పిల్లలు కూడా కనిపిస్తున్నాయండి చాలా వరకు. అండ్ ఈ డ్రాయింగ్ బుక్ అయితే అయిపోయింది, తర్వాత డ్రా చేయలేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ హిందీ టీచర్ ఇచ్చారండి, ఫ్లవర్స్ ఇంకా లీవ్స్ పేస్ట్ చేయమని. సో చాలా చిన్నవాడే అయినా కూడా అన్ని ప్లేసెస్ అన్నీ తిరిగి ఫ్రెండ్స్ ఇంటికి అట్లా ఊరంతా తిరిగి రకరకాల లీవ్స్ అన్నీ కలెక్ట్ చేసి, అప్పుడు మేము రెంట్కున్న ఇంట్లో ఏ చెట్లు అసలు లేవండి, కానీ అన్నీ తిరిగి వాడే పేస్ట్ చేసుకొని కింద ఆ లీఫ్ నేమ్ ఏంటో కూడా రాశాడు. అలాగే ఇంకొకటి ఫ్లవర్స్కి సంబంధించిన బుక్ కూడా ఉండేదండి, కానీ దాన్ని మన ఎలకరాజులన్నీ కసిగా కట్ చేసేసాయండి. సో అలా చాలానైతే మిస్ అయ్యాయి. కొత్త కొత్త బట్టలు, పాత బట్టలు అలా అయిపోయాయి. అప్పుడు మేమున్న ఇంట్లో చాలా ఉండేవండి ఎలుకలు. సో అలా నేనైతే చాలా మిస్ అయిపోయాను, అవి గుర్తొస్తే బాధ అనిపిస్తుంది. అండ్ ఇవి వచ్చేసి కొన్ని గిఫ్ట్స్, కొన్ని మా మదర్ ఇచ్చారన్నమాట, తనకి ఎక్కడి నుండో వచ్చాయని. ఇవి అప్పుడు బాగా ఆడుకునే వాళ్ళు పిల్లలు. దాన్ని ఆ కార్డుని మనం ఇలా విడివిడిగా పీసెస్ తీయాలన్నమాట. తీసి మళ్ళీ ఆ పిక్చర్ని ఫామ్ చేయాలి. సో వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చాలానే ఇచ్చాడు. ఇప్పటికీ చిన్న పిల్లలు కనిపిస్తే ఇస్తూ ఉంటాడు. అయినా ఇంకా చాలా మిగిలిపోయినాయి, ఎందుకంటే చాలా ఉండేవి. అండ్ ఇంకా కార్డ్స్ అన్నమాట, పెద్దవాళ్ళు ఆడినట్టుగా పిల్లలకు కూడా కొంతకాలం ఈ కార్డ్స్ వచ్చాయి. సో ఈ కార్డ్స్ కూడా దేనికో ఫ్రీ వస్తే వాటితో బాగా ఫ్రెండ్స్తో కలిసి బాగా ఆడేవాళ్ళు ఈ కార్డ్స్తో. అండ్ స్కూల్లో మిగతా పిల్లల పేరెంట్స్ కూడా కంప్లైంట్ చేసేవాళ్ళు, ఈ మధ్య కార్డ్స్ వస్తున్నాయి, పిల్లలు బాగా ఆడుతున్నారు, బెదిరించండి, కొట్టండి, కార్డ్స్తో ఆడొద్దని చెప్పండి అని ఇలా కంప్లైంట్స్ కూడా వచ్చేవండి. సో అలాంటివి ఇవన్నీ కొన్ని జ్ఞాపకాలు ఇప్పటికీ పెట్టి ఎవరన్నా పిల్లలు వస్తే అవి ఇస్తూ ఉంటాడండి. అవి చాలా ఉండే, ఇప్పటి వరకు ఇస్తూ ఇస్తూ ఉంటే కొన్ని అయితే అలా ఇంకా మిగిలిపోయాయి. అండ్ ఇది వచ్చేసి 7 in 1 game అన్నమాట. బర్త్డే గిఫ్ట్గా వచ్చింది, ఒక పెద్ద బాక్స్లో ఉండేవన్నమాట. ఇందులో 7 గేమ్స్ ఉంటాయి. ఈ 7 గేమ్స్ ఫ్రెండ్స్తో కలిసి దాదాపు రోజు కాసేపు ఆడేవాడు, ఒక 15 minutes to half an hour. And అవి ఆడడానికి కూడా చాలా అందులో వచ్చాయండి. ఇది వచ్చేసి డైస్. అండ్ ఇంకా మిగతాయి ఆ చెస్ ఆడడానికి ఇవి వచ్చేసి ముందు భటులు. సో మంచి కలర్స్లో వచ్చాయండి, కానీ చాలా పోయాయి. అవి ఏవో కొన్ని మాత్రమే మిగిలిపోయాయి, అన్నీ మిస్ అయిపోయాయండి, చాలా కొన్ని మాత్రమే ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి వైకుంఠపాళి, ఇది చెస్ అన్నమాట. ఇది ఒక బర్త్డే గిఫ్ట్కి వచ్చింది, స్కూల్ ప్రిన్సిపల్ ఇచ్చారు. ఇటువైపు చైనీస్ చెక్కర్స్, ఇది నాకు చాలా ఇష్టం ఉండేదండి. చిన్నప్పుడు మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉండేది. సో చాలా హ్యాపీగా ఆడేవాళ్ళం, నాకు చాలా ఇష్టం, మీకు తెలుసు అనుకుంటాను చాలామందికి. సో ఇలా బాల్స్ వేసి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రావాలి. ఒకసారి 2 మెంబర్స్, 4, 6 మెంబర్స్ దాకా ఆడొచ్చండి. చాలా ఇంట్రెస్టింగ్ గేమ్, నాకు ఇప్పటికీ ఈ గేమ్ అంటే ఇష్టమే. సో వాడు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చిన్నప్పుడు ఆడేవాడు. అండ్ ఇదైతే మా బ్రదర్ ఒక ప్యాంట్ షర్ట్ కొనుక్కుంటే దానికి ఫ్రీగా వచ్చింది. కైలాసం, వైకుంఠపాళి అంటారు కదా, దీన్ని కూడా చాలా ఆడుకునేవాడు చిన్నప్పుడు. ఆటలు ఎంత బాగా ఆడేవాడు, చదువులో కూడా అంతే ఫస్ట్ బాగా చదివేవాడండి, అందులో ఏం బ్యాక్ లేడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ షార్ప్నర్ కొన్నప్పుడే ఇది కూడా కొనుక్కున్నాడండి, మ్యాజిక్ స్లేట్ అనేవాళ్ళు కదా. సో ఇది కూడా చాలా ఇష్టంగా కొనుక్కొని చేసిందే. సో యాడిషన్స్, సబ్ట్రాక్షన్స్ ఇలా చాలా అయితే చేసేవాడు అన్నమాట దీంట్లో. ఇది వచ్చేసి అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అప్పుడు మా అందరికీ బాగా నచ్చిందన్నమాట. సో దాన్ని మనం పైకి కనుక విసిరేస్తే అలా పెద్దగా విడిపోతుంది, కిందికి వచ్చేటప్పుడు మళ్ళీ అలా దగ్గరగా అవుతుంది. మా అందరికి కూడా చాలా నచ్చిందండి. మనం ఎంత పైకి వేస్తే అంత ఎక్స్పాండ్ అవుతుంది, కిందికి రాగానే చిన్నగా బాల్ లాగా అయిపోతుంది. మంచి టైంపాస్ గేమ్. అది కూడా చాలా చిన్నప్పుడే కొనుక్కున్నాడండి. అండ్ ఇది మీలో చాలామందికి గుర్తుంటుంది, మమ్మీ ఒక సైడు, డాడీ ఒక సైడు. ఇప్పుడు ఇవి వస్తున్నాయో లేదో తెలియదు కానీ అప్పుడైతే ఒకటి ఆ బాక్స్ బాగుంది అని దాచిపెట్టుకున్నాడు. అండ్ ఇవి వచ్చేసి చాలా వెహికల్స్ అన్నమాట. ఒకసారి ట్రాఫిక్ లైట్స్ ప్రాజెక్ట్ ఇచ్చారు వాళ్ళ సోషల్ టీచర్, వాటికి సంబంధించి కొంటే మిగతాయి కొన్ని వాళ్ళకి వీళ్ళకి చిన్నపిల్లలకి ఇచ్చినా ఇంకా కొన్ని మిగిలిపోయాయి. గేమ్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి. సో ఇవి వాడు సొంతంగా థర్డ్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు చేసిన గేమ్స్ అన్నమాట. సో ఆ గేమ్స్ ఆడడానికి ఆ చిన్న చిన్న బిట్స్ అందులో ఇదివరకు ఉన్నాయి కదండి 7 in 1 games, అవి యూస్ చేసి ఈ గేమ్స్ ఆడుకునేవాళ్ళు. ఇంకా ఇవి కూడా రెడీ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే చాలానే ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసి ఎల్కేజీలో వాడిన బుక్ అన్నమాట, డ్రాయింగ్ బుక్. ఆ వెనుక దాంట్లో ఎన్వలాప్లో ఇవి కట్ చేసిన పీసెస్ వచ్చేవి, దాంట్లో నుంచి తీసి ఏది దేనికి సూట్ అవుతుందో అది అంటించడమే. అది వాడు స్వయంగా చేశాడండి. పెద్దగా హెల్ప్ అంటూ ఏం లేదు, స్కూల్లో కొన్ని ఇంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మ్యాగ్నెట్స్ అండి. ఒకసారి నార్త్ పోల్ సౌత్ పోల్ అని ఏదో మ్యాగ్నెట్స్ గురించి చదువుతుంటే మా మదర్ నా దగ్గర ఉన్నాయి అనేసి అవి వాడికి ఇచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఒక పీక అనేవాళ్ళు అన్నమాట, అంటే విజిల్. మీరు దాని మీద ఏదో ఉండేదండి, సౌండ్ వస్తుంది ఇలా సో అదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గోళీలు ఉంటాయి కదండి, మార్బుల్స్, అవి వేసి ఆడతారు. మంచి ఇంట్రెస్టింగ్ గేమ్, అదొకటి ఉండిపోయింది. అండ్ వాడికి చిన్నప్పుడు వచ్చిన సర్టిఫికెట్స్ అండి, ఇవన్నీ 7th లోపు వచ్చినవే. ఇదొకటి ఎన్టీవీ నుండి కల్చరల్ యాక్టివిటీస్లో వచ్చింది. అండ్ మిగతా అన్నీ టైక్వాండో అంటే కరాటే బాగా నేర్చుకున్నాడు. సో అప్పుడు ఇది వచ్చేసి యూకేజీ రిపోర్ట్ అండి. నర్సరీ, ఎల్కేజీ రెండు ఒకే ఇయర్ కంప్లీట్ అయ్యాయి. దాన్ని మన వినాయక వాహనాలు అయితే కసిగా కడతేర్చేసాయండి. దీన్ని మాత్రం టేస్ట్ చేసి అలా వదిలేసాయి, అందుకే ఇది మిగిలిపోయింది. సో ఇవండి నా జ్ఞాపకాలు. అండ్ ఇవే కాదండి, ఇంకా చాలా గిఫ్ట్స్ వచ్చాయి, చాలా చాలా ఉన్నాయి. అది ఇంకొక వీడియో పార్ట్ 2లో చేద్దాం అనుకుంటున్నాను. సో మీ అందరికైతే ఈ వీడియో నచ్చి ఉంటుందండి. మరి మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.